హాయ్ ఫ్రెండ్స్, నూట యాభై మందికి చికెన్ కర్రీ ఎలా వండాలో ఇప్పుడు మీకు చెప్తాను. పేపర్ ఉంటే పేపర్ మీద రాసుకోండి, బుక్ ఉంటే బుక్ మీద రాసుకోండి. ఫొటోస్ ద్వారా వివరిస్తాను. కుకింగ్ చేయను ఫ్రెండ్స్, ఓన్లీ ఫొటోస్ ద్వారా వివరిస్తాను. ఎలా చేయాలో, నూట యాభై మందికి చికెన్ కర్రీ ఎలా వండాలో వివరిస్తాను, ఫొటోస్ ద్వారా వివరిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
సరే, చికెన్ కర్రీలోకి ఏమేమి కావాలో ఇప్పుడు మనం చెప్పుకుందాం. నూట యాభై మందికి పదిహేను కేజీలు చికెన్ సరిపోతుంది. చికెన్ పదిహేను కేజీలు, రెండు కేజీలు నూనె, ఉల్లిపాయలు మూడు కేజీలు, పచ్చిమిర్చి యాభై గ్రాములు, పసుపు యాభై గ్రాములు, ఉప్పు కేజీ, కారం ముప్పావు కేజీ, కొత్తిమీర ఒక కట్ట, సాల్ట్ అర కేజీ. సరే, మొదట దీనికి పదిహేను కేజీల గిన్నె సరిపోతుంది. చికెన్ కర్రీ వండడానికి ఏమేమి కావాలి? కావలసిన పదార్థాలు: జీడి నూక ఎనిమిది వందల గ్రాములు, నువ్వుపప్పు మూడు వందల గ్రాములు, దోసపప్పు వంద గ్రాములు, గసగసాలు నలభై గ్రాములు. ఈ నాలుగు మిక్సీలో ఆడాలి. జీడి నూక, నువ్వు పప్పు, దోస పప్పు, గసగసాలు కొన్ని వాటర్ వేసి బాగా టైట్గా మెత్తగా గంధం లాగా ఆడాలి. మన మిక్సీలో చెయ్యి పెట్టి చూసినప్పుడు చేతికి ఇసుక లాగు కూడా తగలకూడదు. చాలా మెత్తగా టైట్గా ఉండాలి. అర్థమయ్యింది కదా ఫ్రెండ్స్?
జీడినూక ఎన్ని గ్రాములో, దోసపప్పు ఎన్ని గ్రాములో, నువ్వుపప్పు ఎన్ని గ్రాములో, అలాగే గసగసాలు ఎన్ని గ్రాములో అర్థమైంది కదా ఫ్రెండ్స్. వాటిని ఎలా పేస్ట్ కొట్టాలో కూడా మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం గరం మసాలా గురించి చెప్పుకుందాం. గరం మసాలా ముందుగా ఆడించి పెట్టుకోవాలి. అవి ఒకటి లవంగాలు పది గ్రాములు, రెండు యాలకులు పది గ్రాములు, మూడు చెక్క పది గ్రాములు. ఈ మూడు కలిపి మిక్సీలో మెత్తగా శనగపిండి లాగా పొడి కొట్టుకోవాలి. ఇందులో అంటే మిక్సీలో వాటర్ వేయకూడదు, వాటర్ వేయకూడదు. అర్థమైంది కదా ఫ్రెండ్స్?
యాలకులు ఎన్ని గ్రాములు వేయాలో, చెక్క ఎన్ని గ్రాములు వేయాలో, లవంగాలు ఎన్ని గ్రాములు వేయాలో అర్థమైంది కదా. వాటిని ఏ విధంగా పొడి కొట్టాలో అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ చూద్దాం.
సరే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర కేజీ, అల్లం మూడు వందల గ్రాములు, వెల్లుల్లి రెండు వందల గ్రాములు. ఈ రెండు అంటే అల్లం వెల్లుల్లి కలిపి కొన్ని వాటర్ వేసి బాగా టైట్గా మెత్తగా గంధం లాగా ఆడాలి. మన మిక్సీలో చెయ్యి పెట్టి చూసినప్పుడు చేతికి ఇసుక లాగు కూడా తగలకూడదు. చాలా మెత్తగా టైట్గా ఉండాలి. అర్థమైంది కదా?
అల్లం ఎన్ని గ్రాములు తీసుకోవాలి, వెల్లుల్లిపాయలు ఎన్ని గ్రాములు తీసుకోవాలి, వాటిని వాటర్ వేసి ఏ విధంగా మిక్సీ కొట్టాలో అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ చూద్దాం.
సరే, వీలైతే మీ ఇష్టం, అది టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేస్తే కర్రీ బాగుంటుంది. అర్థమయ్యింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చికెన్ ఫ్లేవర్ మసాలా గురించి చెప్పుకుందాం. దీనికి మసాలా ఎవరెస్ట్ చికెన్ మసాలా బాగుంటుంది. ఎవరెస్ట్ చికెన్ మసాలా యాభై గ్రాములు. పదిహేను కేజీల చికెన్ బాగా కడుగుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గ్యాస్ పొయ్యి వెలిగించి దానిమీద గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత బాగా నైస్గా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలను అందులో వేయించాలి. ఉల్లిపాయలను బాగా వేగించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కడిగిన చికెను అందులో వేసేయాలి. తగినన్ని పచ్చిమిర్చి వేయాలి. ఆ చికెనులో తగినంత ఉప్పు కూడా వేసేయాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. తర్వాత ముక్క బాగా ఉడికేంతవరకు అలాగా మగ్గించాలి. ఏ ముక్క ఉడికిన తరువాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత తగినంత పసుపు వేయాలి. తర్వాత కారం తగినంత, తర్వాత గ్రేవీ మసాలా వేసేయాలి. ముందుగా మిక్సీలో ఆడించి పెట్టుకున్న అవే దోస పప్పు, జీడి నూక, నువ్వు పప్పు, గసగసాలు చికెన్లో వేసేయాలి. గరం మసాలా తగినంత వెయ్యాలి. ఎవరెస్ట్ చికెన్ మసాలా తగినంత వెయ్యాలి. తగినన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు బాగా మగ్గించాలి. మగ్గించిన తర్వాత సాల్ట్ కారం సరిపోయే లేదో చూసుకుని కూర దించివేయాలి.
నూట యాభై మందికి చికెన్ కర్రీ ఎలా వండాలో అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఏ విధంగా చేయాలో, ఏ విధంగా గరం మసాలా ఆడాలో, ఏ విధంగా గ్రేవీ మసాలా ఆడాలో, ఏ విధంగా అల్లం పేస్టులు ఆడాలో, ఏవేవి ఎంత కావాలో గ్రాములతో సహా తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.